ఇక దేశానికి అన్నం పెట్టేదే రైతు అని, ఆ రైతుకు భరోసా ఇచ్చేది నరేంద్ర మోదీ ప్రభుత్వమని కేంద్ర జలవనరుల రైల్వే సహాయ మంత్రి సోమన్న అన్నారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని కృషి విజ్ఞాన కేంద్రంలో కిసాన్ సమ్మాన్ నిధుల విడుదల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి సోమన్న హాజరయ్యారు. 9.26 కోట్ల మంది రైతుల బ్యాంక్ ఖాతాలో 20,000 కోట్ల రూపాయలు నేరుగా డబ్బులు జమ చేయడం జరిగిందన్నారు. ఈ పథకం ద్వారా రైతులు ఆర్థిక సహాయం పొంది వ్యవసాయానికి అవసరమైన విత్తనాలు, మందులు మొదలైనవి కొనుగోలు చేసుకోవడంలో ఉపయోగపడుతుందన్నారు.
భారతదేశ చరిత్రలో లేని విధంగా దాదాపు 75 లక్షల మంది రైతులకి ఈ తెలంగాణ రాష్ట్రంలో 75,000 కోట్ల వేసిన వ్యక్తి ఎవరంటే అది కేసీఆర్ గారిని చెప్పక గుర్తు చేసుకోక తప్పదని మీ అందరూ కూడా తెలియజేస్తాం. దీంతో పాటు ఇవాళ మొత్తం ఈ భారతదేశంలోనే ఏకైక రాష్ట్రం రైతులకి 24 గంటల ఫ్రీ కరెంట్ ఇచ్చే రాష్ట్రం ఏదంటే అది తెలంగాణ రాష్ట్రం. అది కూడా కేసీఆర్ గారు చేసింది. దయచేసి మనందరం కూడా మర్చిపోద్దని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీంతో పాటు ఇవాళ నీళ్ళు అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో తెలంగాణలో ఉండే పరిస్థితి మనం తెలంగాణ తెచ్చుకునేవాళ్ళం. కానీ ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఇలా భారతదేశంలోనే అతి పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి ఇలా తెలంగాణలో ఉన్న ప్రతి